Hello friends good afternoon welcome back to Trust Cars మనం ట్రస్ట్ కార్స్ కాడ ఉన్నాము and two thousand twenty two model petrol Swift vehicle ఉన్నది థర్టీ టూ థౌసండ్ కిలోమీటర్ తిరిగింది వెహికల్ మొత్తం జెన్యున్ ఉంది completely showroom track non accident single owner vehicle మొత్తం చెక్ చేసుకోండి ఒకసారి ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ చెక్ చేసుకోండి అండ్ ఇందులో వచ్చి మనకు ఫీచర్స్ ఏమి వస్తాయంటే steering controls and back camera back sensors and infotainment system vehicle start లోనే ఉన్నది అండ్ రీడింగ్ రీడింగ్ కూడా చూసుకొని thirty two thousand and infotainment system and touch screen ఉంది అండ్ స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి అండ్ ఆటో ఫోల్డింగ్ మిరర్స్ ఉంటాయి దీనికి and power steering and power windows and push start button ఈజీగా బ్యాక్ త్రీ మెంబర్స్ హాఫ్ మ్యాటింగ్ కూడా అవైలబుల్ ఉన్నది మీరు నెంబర్ ప్లేట్ చూసుకొని షోరూమ్ ట్రాక్ చెక్ చేయించినాకనే మనకు వచ్చి వెహికల్ తీసుకోండి ఫుల్లీ క్రోమ్ కిట్ అవైలబుల్ ఉన్నది పెట్రోల్ ఇందులో మనకు వచ్చి ఏబిఎస్ వస్తుంది ఏబిఎస్ బ్రేక్ సిస్టమ్ వస్తుంది ఇంజిన్ కూడా పర్ఫెక్ట్ ఉంది and tyres four new brand tyres ఉన్నాయి అండ్ దీని ప్రైస్ అండ్ డీటెయిల్స్ గురించి మాట్లాడితే అండ్ ఫోర్ అండ్ దీని ప్రైస్ అండ్ డీటెయిల్స్ కనుక్కుంటే ఈ ప్రైస్ వచ్చి సిక్స్ ల్యాక్స్ ఫైనల్ చెప్తున్నారు ఇంకా దాంట్లో ఏమైనా యూట్యూబ్ ద్వారా మన కస్టమర్స్ వస్తే వాళ్ళకు కూడా తక్కువ ఉంటుంది six lakhs final one lakh down payment కట్టి వెహికల్ మీ వెహికల్ మీరు తీసుకొని వెళ్ళండి and customer to customer deal చేపిస్తాను ఇక్కడ ఏమైనా వెహికల్స్ ఉంటే తెచ్చి పెట్టండి పార్కింగ్ సేల్ అండ్ మేము వెహికల్ సేల్ చేసి ఇస్తాం అవి డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకోండి అండ్ వాళ్ళకి కాల్ చేసుకోండి.